కులశేఖర మహానుభావుల వారు సమస్త మానవాళిని ఉద్ధరించాలి అనేటువంటి ఒక తాపత్రయంతో అహోజనానాం వ్యసనాభిముఖ్యం అని చెప్పి, అయ్యయ్యో ప్రజలందరూ కూడాను ఈ విధంగా బాధపడిపోతూ ఉన్నారే, వీళ్ళందరూ బాధల్లో పడి ఉన్నారే, వీళ్ళని ఏ విధంగా మనం ఉద్ధరించాలి అనేటువంటి మహోపకార బుద్ధితో మనకి అనుగ్రహించినటువంటి గ్రంథరాజం ముకుందమాల అనేటువంటిది. ఆ ముకుందమాలలో ఉండేటువంటి మూడవ శ్లోకం యొక్క అర్థాన్ని గ్రహించేటువంటి ప్రయత్నం చేద్దాం ఈరోజు. ముకుందముర్ధా ప్రణిపత్యయాచే భవంతమికాంత మియంతమర్థం అవిస్మృతిస్త్వచ్చరణారవిందే భవే భవే మేస్తు భవత్ప్రసాదాత్. చూడండి, ఈరోజు స్వామికి ఇన్ను మన కులశేఖరుల వారికి మధ్యన ఒక చిన్న సంవాదం జరిగింది. ఏమని చెప్పి అనంటే, అయ్యా నువ్వేమో మోక్షాన్ని ఇచ్చేటువంటి ముకుందుడివే, అందులో ఏ విధమైనటువంటి సందేహము లేదు, కానీ నాకు ఆ మోక్షం అవసరం లేదు అని చెప్పి అంటే స్వామికి అనుమానం వచ్చింది. ఈయన మోక్షం వద్దు అంటున్నాడే, అంతకన్నా ఏదో గొప్పది పెద్దది అడగబోతున్నట్టున్నాడే ఈరోజు అని చెప్పి అనుకున్నాడు అతను. ఏమి అడగబోతున్నాడు ఇతను ఈరోజు అనుకొని స్వామిని స్వామి మన కులశేఖరులు వారిని అడిగాయట, ఏమయ్యా ఏదో అడగబోతున్నట్టున్నావే, ఏమడగబోతున్నావు ఒక్కసారి నాకు చెప్తావా అన్నాడు. స్వామి నేను నిన్ను ఇబ్బంది పెట్టేటువంటి విషయం ఏమీ అడగట్లేదులే, నువ్వేం భయపడమాకు అన్నాడు ఈయన. మరలా మరలా నువ్వు అడగమన్నా నేను అడిగేటువంటి రకాన్ని కూడా కాదయ్యా. ఓహో, మరలా మరలా అడగవా అంటే ఏదో గొప్ప విషయం ఇప్పుడు అడగబోతున్నావు అన్నమాట నువ్వు అని చెప్పి స్వామి ఈయన్ని అడిగాడు. అడిగితే, స్వామి నువ్వు నన్ను ఫలానా కులంలో పుట్టించవయ్యా, ఫలానా వంశంలో నువ్వు నన్ను పుట్టించవయ్యా, నన్ను గొప్పవాడిగా పుట్టించవయ్యా, ఇలాంటి కోరికలు నేను అడిగితే నువ్వు చేస్తావు నాకు తెలుసు, కానీ నేను అడగనయ్యా నిన్ను అవి అని అన్నాడు. అంటే భగవానుడు అడిగాడు, ఏ ఎందుకని అడగవు, ఎందుకు ఏమి నన్ను అడగకూడదా నువ్వు అని చెప్పి అన్నాడు. అంటే లేదు, నిన్ను కష్టపెట్టడం ఇష్టం లేక నేను అడగట్లేదు అని అని చెప్పి అన్నాడు. ఎందుకని? నా యోగ్యత ఏదో నీకు తెలుసు కదా, తెలిసినట్టు తర్వాత కాదు నువ్వు ఫలానాదే ఇవ్వు అంటే నువ్వు ఇస్తావు, కానీ అలా ఇవ్వటానికి నువ్వు ఎన్ని రకాలైనటువంటి రూల్స్ని అతిక్రమించాలో కదా స్వామి అని అన్నాడు. ఇప్పుడు ఒక గొప్ప ఆఫీసర్ గారు ఉన్నారనుకోండి, ఆ ఆఫీసర్ గారి దగ్గరికి మనం వెళ్ళాం.
వెళ్తే ఆఫీసర్ గారిని మనం ఒక గొప్ప కోరిక అడిగాం, అయ్యా నాకు ఈ పని చేసి పెట్టు అంటే ఆ చేసి పెట్టేటువంటి సామర్థ్యం ఆయనకు ఉంది. ఉదాహరణకి బా అసలు ఏమాత్రం చదువు సంధ్య లేనటువంటి ఒక మనిషిని నువ్వు తీసుకొని వెళ్ళావు పెద్ద ఆఫీసర్ దగ్గరికి. తీసుకొని వెళ్ళి అదిగో ఈ అబ్బాయికి ఇవాళ మీరు మంచి ఉద్యోగం ఇప్పించి పెట్టండి అని చెప్పి అడిగారు. అడిగితే పాపం ఇప్పించగలిగినటువంటి సామర్థ్యం ఆయనకు ఉంది. నీ దగ్గర బాగా మొహమాటం కూడా ఉంది ఆయనకి, ఇస్తాడు పాపం ఉద్యోగం. కానీ ఇచ్చిన తరువాత మిగిలిన వాళ్ళందరూ ఊరుకుంటారా? వాళ్ళందరూ ఏమంటారు? ఏమండి, ఏ విధమైనటువంటి జ్ఞానం లేనటువంటి వాడు, నిరక్షర కుక్ష అయినటువంటి వాడికి పోయి మీరు అంత పెద్ద ఉద్యోగం ఇప్పించేశారే అని చెప్పి అడగరు. అప్పుడు స్వామి నువ్వు వాళ్ళకేం సమాధానం చెప్తావయ్యా? నన్ను ఎంతగా సమర్థించుకుంటావు, నీకెంత కష్టం చెప్పు. కాబట్టి నాకు ఏమివ్వాలో అనేది నీకు తెలుసు. నేను చేసినటువంటి కర్మల యొక్క ఫలితానికి అనుగుణంగా ఇదిగో వీడికి ఈ జన్మనివ్వాలి, వీడికి ఈ విధమైనటువంటి స్థితిని మనం కలగ చెయ్యాలి అనేటువంటి విషయం నీకు తెలుసు కదా. తెలిసినటువంటి నిన్ను నేను అడగటం ఎందుకయ్యా స్వామి అని అని చెప్పాను. కానీ ఒక్క విషయం మాత్రం నేను నిన్ను అడుగుతూ ఉన్నాను. ఏ జన్మ నాకు ఇచ్చినప్పటికీ కూడా ఆ జన్మలో నేను నిన్ను మరవనటువంటి, నీ పాదారవిందాలని స్పృశించకుండా ఉండేటువంటి జన్మ మాత్రం ఇవ్వమాకవయ్యా స్వామి అని చెప్పి, ఇది నేను నేను కోరుకుంటున్నటువంటి కోరిక అని చెప్పి. భాగవతంలో ఒక చిన్న కథని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.